హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Yrkitchenandvlogs. ఇవాల్టి వీడియో వచ్చి కాలీఫ్లవర్ కర్రీ అండి. కాలీఫ్లవర్ కర్రీ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అందుకోసం నేను ఒక 2 ఆనియన్స్, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయి, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. అవన్నీ మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత 4 టమోటాలు తీసుకున్నానండి. టమోటాలన్నీ ఇలా నీట్గా కట్ చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా ఈజీగా చేసుకునే వంటలు అయితే ఈ ఛానల్లో ఉంటాయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనము ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను పేస్ట్ని. ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంకా అల్లం ముక్కలు అవన్నీ వేసి ఇలా మెత్తగా పేస్ట్ అయితే గ్రైండ్ చేసి ఇలా ఒక బౌల్లో అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత కాలీఫ్లవరు, మనం కాలీఫ్లవర్ కర్రీ కదా చేస్తున్నాము. కాలీఫ్లవర్ని కూడా నీట్గా వాష్ చేసేసుకుని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకున్న తర్వాత వేడి నీళ్ళు కాసుకొని అందులో కాస్త ఉప్పు వేసుకొని అందులో నానబెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకుని కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దానిలోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ టమోటాలన్నీ బాగా నీట్గా మగ్గిపోవాలి, మెత్తగా అయిపోవాలి. అప్పటి వరకు అయితే కాస్త వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టుకొని వేయించుకుంటే ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని కూడా అందులో వేసేసి బాగా వేయించుకోవాలి. మనం సాల్ట్ వేసాం కాబట్టి ఈ పేస్ట్ కూడా చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలా నీట్గా మగ్గించేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాను. కర్రీకి సరిపడినంత, మీ టేస్ట్కి తగినంత ఉప్పు మీరు వేసుకోవచ్చు. నేనైతే ఒక 1.5 స్పూన్ కారం వేసాను. మీరు కారం ఎంత తింటారో చూసుకొని దానికి తగినట్లుగా వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని కొంచెం వేయించుకోవాలి. మసాలాలో మొత్తం కలిసేటట్టు కొంచెం వేయించుకుంటే బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకి ఇంకా చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ రోటీలు చపాతీలు ఎక్కువ తింటున్నారు కదా, ఒక పూటకి చపాతీలోకి కావాలన్నా కూడా చాలా సింపుల్గా ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనం కాలీఫ్లవర్స్ అన్నీ వేడి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాం కదా, ఆ కాలీఫ్లవర్స్ అన్నీ నీట్గా వాటర్ అంతా తీసేసి ఈ వేయించిన మసాలాలో అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కాలీఫ్లవర్స్ అన్నీ నీట్గా వాటర్ లేకుండా తీసేసుకుని మసాలాలో వేసి బాగా వేయించుకోవాలి.
ఈ మసాలా అంతా కాలీఫ్లవర్కి పట్టుకుంటే ఈ కాలీఫ్లవర్లోంచి చాలా వాటర్ రిలీజ్ అవుతుంది కదా, అప్పుడే వాటర్ పోయకుండా కాసేపు ఇలా కలుపుకుంటూ ఉంటే మనం మసాలాలో ఉప్పు వేసాం కాబట్టి కాలీఫ్లవర్లోంచి చాలా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఇలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకుంటే చూస్తున్నారు కదా ఎంత వాటర్ వచ్చేస్తూ ఉందో. కాలీఫ్లవర్లోంచి ఇలా వాటర్ అంతా వచ్చిన తర్వాత మనం చూసుకొని తర్వాత వాటర్ పోసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో మళ్ళీ మూత పెట్టుకుంటూ 5 మినిట్స్ వరకు ఉడికించుకుంటే కాలీఫ్లవర్స్ బాగా మగ్గుతాయి. మనం వేసిన ఉప్పు కారం అవన్నీ కూడా మంచిగా కాలీఫ్లవర్కి పట్టుకొని చప్పగా లేకుండా ఉంటుంది. కాలీఫ్లవర్ వండేటప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది కదా, ఒక రకమైన స్మెల్ వస్తుంది క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివి వండినప్పుడు. ఆ స్మెల్ రాకుండా ఉండాలంటే ఆ స్మెల్ ఎవరికైనా నచ్చకపోతే ఒక్క చిటికెడు చక్కెర అండి, పంచదారను తీసుకొని స్ప్రింకిల్ చేసేసుకుంటే ఆ స్మెల్ అస్సలు రాదు, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకుంటే మనము ఇందులో మసాలాలు ఏమీ వేయలేదు కదా, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసాం కదా, కొంచెం మసాలా ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనం పట్టా లవంగాలు అలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి ఈ పౌడర్ ఒక రవ్వ వేసుకుంటే కొంచెం ఆ ఫ్లేవర్స్ అన్నీ తగులుతా బాగుంటుంది, మసాలా కర్రీ ఫ్లేవర్ వస్తుంది. ఈ పౌడర్ అంతా నీట్గా కలిసేటట్టు ఇలా కలిపేసుకొని తర్వాత కొంచెం పుదీనా వేసుకుంటున్నాను. అది కూడా కలిపేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసాను. తర్వాత మూత పెట్టుకొని 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. కాలీఫ్లవర్ ఉడికిన తర్వాత పైనుంచి కొత్తిమీర చల్లుకోవాలి. కాలీఫ్లవర్ అంతా నీట్గా ఉడికేదాకా ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయే వరకు కాకుండా ఇలా కొంచెం లిక్విడీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ మరీ చల్లారిన తర్వాత మరీ డ్రైగా అయిపోకుండా ఉంటుంది. మీకు కావాలంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇలా అయితే అన్నంలోకి రోటీల్లోకి చాలా బాగుంటుంది కొంచెం లిక్విడీగా ఉంటే. చూస్తున్నారు కదా కర్రీ ఎంత గ్రేవీతో వచ్చిందో. మనం ఏం మసాలాలు వేయకపోయినా కానీ ఆనియన్ పేస్ట్ వేస్తున్నాం కాబట్టి ఇంత గ్రేవీ అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.